Hi, hello, నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియోలో నేను వచ్చేసి ఈ వీడియో పోలి పాడ్యమి రోజున షూట్ చేసిన వీడియో అనమాట. సో ఆ రోజు ఇంకా మార్నింగే వీడియోనైతే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను నైట్ టైంలోనే ముగ్గు వేసి పడుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మార్నింగే లేచి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా, కోనేట్లో దీపాలు వదలాలి అన్నట్టుగా ఇంకా నైటే అంతా క్లీన్ చేసుకుని బయట ముగ్గు కూడా అది వేసేసుకున్నాను. ఇంకా మార్నింగే లేచి ఇంకా యథావిధిగా చక్కగా ఆ శివయ్యకి పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా పూజ చేసిన వెంటనే ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే ఈరోజు పోలి పాడ్యమి కాబట్టి నెల రోజులు చేసినా చేయకపోయినా ఈ ఒక్క రోజు తెల్లవారుజామునే లేచి కోనేట్లో దీపం వదిలాము అంటే మనకి ఇంకా నెల రోజులు చేసిన ఫలితం అయితే దక్కుతుంది. కాబట్టి ఈరోజు కంపల్సరీ పూజ అయితే చేసుకుంటాము. సో ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. యాక్చువల్గా అయితే చీకటితో వెళ్దాము, చీకటితో వెళ్ళి గుళ్ళో పూజ చేసి ఇంకా మనం కోనేట్లో దీపాలు వదిలామంటే చాలా మంచిది కదా అనుకున్నాము. బట్ కానీ మేము వెళ్ళేసరికల్లా తెల్లారిపోయిందనమాట. సో బట్ ఏం చేస్తాం, ఒక్కోసారి అలా అవుతుందనమాట. సో ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసి ఇంకా మా ఇంటికి దగ్గరలో ఉన్న రామనామ క్షేత్రం అంటే రాముడు టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ప్రతిసారి కూడా కార్తీక మాసంలో కోనేట్లో దీపాలు వదలటానికి పోలి పాడ్యమి రోజున ఇక్కడికే వస్తూ ఉంటాము. సో ఇంకా ఈ రోజు కూడా ఇలాగే ఇక్కడికే ఈ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట, రామనామ క్షేత్రానికి అయితే. సో ఇంకా వచ్చిన వెంటనే ఇదిగోండి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఉసిరి దీపం కూడా పెట్టేసా అనమాట. సో ఇంక ఇక్కడ నేను అరటి డొప్పలను అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను కోనేట్లో వదలటానికి. అలాగే వీటి సైడ్స్కి నేను బియ్యం పిండిని అయితే అడ్డం పెట్టాను. ఎందుకంటే కోనేట్లో వదిలినప్పుడు నూనె అనేది బయటికి పోకుండా ఆ నీళ్ళు అనేది వీటిలోకి రాకుండా ఇంకా సైడ్స్కి బియ్యం పిండిని అయితే అడ్డం పెట్టేశాను. సో ఇక్కడ నేను ఒత్తులు 31 ఒత్తులు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అరటి డొప్పలు ఇంకా ప్రతి ఒక్కరు కూడా అలాగే చేస్తూ ఉంటారు కదా, 10 ఒత్తులు 10 ఒత్తులు 11 ఒత్తులు ఇట్లాగా 3 ఒత్తులుగా డివైడ్ చేసేసి 10 10 11 లాగా ఇంకా 31 ఒత్తులను అయితే నేను వెలిగించేసాను అనమాట. ఇంకా నెల రోజులు 31 రోజులు చేసిన ఫలితం అయితే దక్కుతుంది అంటారు కదా, సో ఈ విధంగా చేస్తే. సో ఇంకా అలాగే నేను 31 ఒత్తులను అయితే వెలిగించేసుకున్నాను.
ఏ ఇప్పుడే స్టార్ట్.
సో ఇదిగోండి ఫైనల్గా అరటిడొప్పల్లో కూడా నేను ఒత్తులు వెలిగించిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చా అనమాట. హారతి ఇచ్చిన వెంటనే ప్రదక్షిణాలు చేసి ఇంకా వెంటనే కోనేటి దగ్గరికి అయితే బయలుదేరాను. ఎందుకంటే సో ఒత్తులు వెలిగించిన తర్వాత మళ్ళీ మనం లేట్ చేసాము అంటే ఆ అరటి డొప్ప అనేది చాలా వేడిగానే అయిపోతుంది. సో ఆ వేడయ్యే కొంది మనం పట్టుకోవద్దు కదనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గంగమ్మ తల్లికి కోనేరు దగ్గరికి వచ్చేసి ఇంకా గంగమ్మ తల్లికి మొక్కుకుంటూ నేనైతే ఇంక అక్కడ దీపాలు అయితే వదిలేసాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా జరిగింది. సో లేట్ అయినా కూడా చాలా ప్రశాంతంగా అనేది నేను పూజ అయితే చేసుకున్నాను. సో ఇంకా ప్రశాంతంగా పోలి పాడ్యమి రోజున కోనేటిలో దీపాలు అయితే వదిలాను. చాలా ప్రశాంతంగా, లేట్ అయినా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇంకా ఆ తర్వాత అత్తయ్య, అక్క వాళ్ళు ఇట్లా వీళ్ళందరూ కూడా ఇంకా దీపాలు అయితే వదిలారనమాట. సో ఇదిగోండి, ఇంకా ఆ తర్వాత పంతులు గారికి తాంబూలం ఇచ్చి ఇంకా అర్చన అయితే చేయించుకున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఆ తర్వాత ఇదిగోండి ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన వెంటనే ఇదిగోండి ఇంకా చిరస్వి పిల్లలిద్దరిని కూడా రెడీ చేశాను. సో ఈరోజు చిరస్విని స్కూల్కి అయితే పంపించట్లేదనమాట. ఎందుకంటే మా బావగారు అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నారు. సో ఈరోజు ఇరుముళ్ళు అనమాట. సో స్వామికి అందుకోసం అని చెప్పేసి చిరస్విని ఇంకా స్కూల్కి అయితే పంపించలేదు. సో ఇదిగోండి ఇంక రెడీ చేశాను కదా, ఇంకా రోడ్డు మీద అలా తిరుగుతూ ఆడుకుంటూ ఉంది. ఇంక నేను వెళ్తాను మమ్మీ, మీరు వెనకాలే వచ్చేసేయండి, లేట్ అయిపోతుందని చెప్పేసి తనే వెళ్తూ ఉందన్నమాట ఇంకా మా బావగారు వాళ్ళ ఇంటికి. సో ఇదిగోండి ఫైనల్గా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ అక్క వాళ్ళు పూజ కూడా చేసేసారనమాట. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు అయ్యప్ప స్వామికి పీఠం అయితే పెట్టుకోలేదు. సో ఎందుకంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల పీఠం పెడితే ఖచ్చితంగా పూజ చేయాలి కాబట్టి. సో బావగారికి మార్నింగ్ కుదురుతుంది, ఈవినింగ్ చేయడానికి కుదరదు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా పీఠం అయితే పెట్టలేదన్నమాట. పీఠం పెడితే ఖచ్చితంగా రెండు పూట్ల కూడా పూజ చేయాలి కాబట్టి ఇంకా కుదరదు అన్నట్టుగా ఇంకా పీఠం అయితే పెట్టుకోలేదన్నమాట. ఇంకా సో ఇక్కడ వచ్చేసి మా బావగారి స్వామి కోసం మెడలో దండ వేయటానికి అన్నట్టుగా ఇక్కడ తామర పూల దండనైతే గుచ్చామన్నమాట. సో యాక్చువల్గా అయితే ఈ తామర పూల దండ ఇంకా గులాబీలతో కలిపి ఇంకొంచెం నీట్గా మంచిగా గుచ్చుదాం అనుకున్నాము.
బట్ కానీ మాకు ముందల రోజు మార్కెట్లో తామర పూలు అయితే దొరకలేదు. అండ్ అలాగే అదే రోజు అప్పటికప్పుడు తామర పూలు ఇంటి దగ్గరికి అయితే వచ్చినాయి అనమాట. సో ఇంకా వెంటనే తామర పూలు తీసుకొని ఇదిగోండి ఇంకా వెంటనే నార్మల్గా ఇంకా తామర పూల దండనైతే గుచ్చాము.
ఓం శ్రీ స్వామి గణపతి భగవానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయ్యప్పనే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అయ్యంగాలయ్యావే.
శరణమయ్యప్ప.
కోవిలక్షివే.
శరణమయ్యప్ప.
కోలే బాలకనే.
శరణమయ్యప్ప.
శాస్త్రావే.
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి పొంగానమే.
శరణమయ్యప్ప.
నదియే. మేడే. కుండ్రే. ఏற்றமே. ఆసి మేడే. முத்தியாலே. குலமே. தாமடி கதிபதியே.
శరణమయ్యప్ప.
குல ரட்சகனே.
శరణమయ్యప్ప.
வாசனே.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
అయ్యప్ప.
శరణమయ్యప్ప.
విల్లాలి వీర.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప. స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణాథ. విల్లాలి వీర.
అయ్యప్ప.
స్వామియే. అయ్యప్ప.
స్వామియే.
విల్లాలి వీర. వీరమణికంఠ. స్వామియే. అయ్యప్ప. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి అప్ప. వందేమప్ప. ఓం గురునాథ. గురునాథ. విల్లాలి వీర. వీరమణికంఠ. వస్తున్నాము.
స్వామి.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందేమప్ప.
అయ్యప్ప.
ఓం గురునాథ.
శరణం.
స్వామి అప్ప.
అయ్యప్ప.
అత్తయ్య.
అయ్యప్ప. అయ్యప్ప.
గురునాథ.
అయ్యప్ప.
సద్గురునాథ.
అయ్యప్ప.
విల్లాలి వీర.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణం.
భగవతి శరణం. దేవి శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామి. అయ్యప్ప. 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 అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి. అయ్యప్ప శరణం. భగవతి శరణం. భగవతి శరణం. దేవి శరణం. అయ్యప్ప పాదం. అయ్యప్ప స్వామి. అయ్యప్ప శరణం.
సో ఇదిగోండి చూసారు కదా, ఇంకా మేమందరం కూడా ఇరుముళ్ళలో కానుకైతే వేసామన్నమాట. సో పోలి పాడ్యమి రోజు మా బావగారి స్వామికి ఇరుముళ్ళు అయితే చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అయితే జరిగింది, ఎటువంటి అడ్డంకు లేకుండా. సో అలా మా బావగారు శబరిమల యాత్రకైతే బయలుదేరారు. సో ఇదనమాట ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామా. Until then keep watching our, take care, bye.